రేపు 27వ తారీఖున జరగబోయే మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంలో సీరియల్ నంబర్ 6 మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి గత 15 రోజులుగా మరి ప్రచారం చేస్తున్నాం. మరి అంతటా కూడా గతంలో అదే కొత్తగా నేను ఏమో చేయబోతున్నాను కాదు, ఆల్రెడీ నా రికార్డు గత ప్రభుత్వం పైన చేసిన ఉద్యమాలు విద్యార్థి దశ నుండి నేటి వరకు వర్తమానంలో చేస్తున్నటువంటి మన ఉద్యమాలు అంటే కాకుండా భవిష్యత్తులో చేస్తాననే నమ్మకంతో ఈరోజు చాలామంది పట్టభద్రులు, ముఖ్యంగా హుజురాబాద్ బార్ అసోసియేషన్ కానీ లేకుంటే చాలామంది ఈరోజు సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు అనేకులు కూడా చాలామంది మద్దతు తెలుపుతూ ముందుకు వస్తారు. కరీంనగర్ ఇప్పటికి నేను దాదాపు 35 అసెంబ్లీలు తిరగడం జరిగింది, చాలామంది కలవడం జరిగింది. 1 to 1 పట్టభద్రులు ఓట్లు ఉన్నవారు. ఇది చాలా ఎమోషనల్ ఎన్నిక. ఇప్పటికీ అసలు కౌన్సిల్లో ఒక బలమైన చర్చ ఇయాటి వరకు రాలేదు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు దాదాపు 70 లక్షలకు ఆన్ రికార్డ్ 70 లక్షల మంది జనం ఈరోజు లేనట్టుగా ఈరోజు కుల గణన అనేది మన జరిగింది. ఓటర్ల 18 ఏళ్ళ పైన ఓటర్లే 3,32,00,000 మంది ఉన్నారు. 10వ తరగతి పరీక్ష రాసిన వాళ్ళు 5,50,000 మంది ఉన్నారు. యావరేజ్గా ఎల్కేజీకి వెళ్ళి మీరు 12th class వరకు అంటే 14 క్లాసులలో వేస్తే 70 లక్షల మంది వీళ్ళే వస్తారు. 70 లక్షల మంది కొడితే 4,20,00,000 మంది. ఇది ప్రభుత్వ గణాంకాలు ఉన్నటువంటి లెక్క ఇది. కానీ ఈరోజు 70 లక్షల మంది లేనట్టుగా చూపెడతారు. దీనిపైన చర్చ లేదు ఈరోజు. ఇదే కాకుండా అనేకమైన అంశాలు ఈరోజు అసలు ఒక కౌన్సిల్ అనేది ఉన్నదా, అందులో ఒక సభ్యులు అనేది ఉన్నారా, ఒక భాష పైన పట్టు లేదు, భాష పైన భాషలో హుందాతనం లేదు, సమస్యల పైన చర్చ లేదు. ఈరోజు పెద్దల సభ ఎందుకంటే కింది సభ జరిగినటువంటి సభ దానిపైన మరి స్క్రూటినీ జరిగి బిల్లు పాస్ చేసే డ్యూటీ ఈరోజు కౌన్సిల్ పైన ఉంటుంది. కాబట్టి అది ఈరోజు అందరు అలంకార ప్రాయంగానే దాన్ని వాడుతూ ఉన్నారు. చెప్పేవాళ్ళు కూడా ఈరోజు పెట్టుబడిదారులు ఉన్నారు. ఈరోజు BakkaJudson అంటే కామన్ మ్యాన్, కామన్ కార్యకర్త. ఈరోజు కేవలం నాదొక మేనిఫెస్టో, నా కరపత్రం తీసుకొని ఈరోజు జనం మధ్యలో తిరుగుతూ ఉన్నా. కానీ ఈరోజు ఇన్వెస్టర్స్, ఈరోజు బిజినెస్, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ కానీ లేకుంటే ప్రధానమైనటువంటి జాతీయ పార్టీల అభ్యర్థులు ఈరోజు బిజినెస్ మ్యాన్లు, పెట్టుబడిదారులు లెక్క వాళ్ళు దిగుతూ ఉన్నారు. మేము ఇదివరకు చేసిన ఉద్యమాలు చేయబోయే వాటిపైన మేము పెట్టుకొని క్లారిటీగా తిరుగుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు కమలాపూర్, హుజురాబాద్ నియోజకవర్గ పట్టభద్రులకు కూడా ఈరోజు మీరు ఒకసారి ఓటేసినప్పుడు ఆలోచించండి, కులాన్ని చూడకండి, మతాన్ని చూడకండి. కేవలము మీరు ఈ అభ్యర్థి ఎలిజిబుల్లా కాదా, గతంలో ఈయన రిపోర్ట్ ఏంది, ప్రజెంట్ ఫ్యూచర్లో అయినా చేయబోతాడా లేదా, ఈ రెండు మాత్రం చూసి వర్తమానం మీరు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్. కమలాపూర్ మీడియా మిత్రులందరికీ నమస్కారం.
నేను మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి 4 జిల్లాలు రాజకీయాలకు చైతన్యవంతమైన జిల్లాలు, తిరుగుబాటుకు పేరొందిన జిల్లాలు. ఇక్కడికెళ్ళి భారతదేశానికి విప్లవకారులను ఉత్పత్తి చేసి పంపినటువంటి, సరఫరా చేసినటువంటి జిల్లాలలో ఈరోజు ఎమ్మెల్సీగా నేను పోటీ చేస్తున్నా. పోటీ చేయడానికి గల ప్రధానమైన కారణం నా దగ్గర కంటెంట్, నా దగ్గర కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో, రాజ్యాంగం ఉందో, ఆ రాజ్యాంగాన్ని పట్టుకొని ముందుకు వస్తుంది. నా దగ్గర కంటెంట్ లేదు. ఈరోజు కంటెంట్తోని, కంటెంట్ అయితే పైన మాట్లాడుతున్న ముందు మ్యూజిక్, వెనక మ్యూజిక్, యువకులను ఆకర్షించే విధంగా ఈరోజు రసవత్తంగా ఈరోజు ప్రచారాలు జరుగుతున్నాయి. వాస్తవాలనే దానికి చాలా మెల్లగా ఉంటుంది, కానీ మెల్ల లేటుగా అర్థమవుతుంది. ఈరోజు గత 10 సంవత్సరాలు మీరు కాళేశ్వరం తీసుకోండి, మిషన్ భగీరథ తీసుకోండి, మరి ధరణి తీసుకోండి, గ్రూప్ 1 ఎగ్జామ్ లీక్ 2016లో నేనే పిటిషన్, 2016 కూడా నేను గుర్తు చేసుకోవాలి. ఈరోజు గ్రౌండ్లో, కరీంనగర్ గ్రౌండ్లో కొంతమంది నిరుద్యోగులు గుర్తు చేసుకున్నారు. ఏడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చి మాతోని ఫోటో దిగి, అన్న మీ వల్ల మాకు ఇలా న్యాయం జరిగింది, మా వాయిస్ ఎత్తిండ్రు అని చెప్పి మాట్లాడారు. ఈరోజు అనేకమైన అంశాలు మనం మాట్లాడడం జరిగింది. ఈరోజు అసలు కౌన్సిల్లో ఎటువంటి చర్చ జరగాలనే అవగాహన ఉందా? నాకు అవగాహన ఉన్నది. కౌన్సిల్లో ఎటువంటి చర్చ పైన ఈరోజు ప్రభుత్వం ఆలోచించే పరిస్థితి, ప్రజలు ఆలోచించే పరిస్థితి తీసుకొచ్చేటట్టే మరి ప్రభావితమైన ఎవరైనా నాయకులు ఉన్నారా అంటే ఈరోజు శూన్యం, ఏం కనబడతలేరు. అసలు కౌన్సిల్ దిక్కు టీవీలో వచ్చిన వాడు చూస్తుందా అంటే చూస్తలేరు. ఎందుకు? అది పెద్దల సభ, కింద జరిగినటువంటి సభను దాన్ని స్క్రూటినైజ్ చేసి ఈరోజు ప్రభుత్వానికి దాన్ని ఆమోదం కోసం, గవర్నర్ గారి ఆమోదం కోసం పంపాల్సిన కౌన్సిల్ ఈరోజు ఎందుకు అలా సైలెంట్గా ఉన్నది? భాష ఏదైతే భాష వాడుతున్నామో ఆ భాషలో ఎటువంటి ఈరోజు హుందాతనం లేని పరిస్థితి. ఈరోజు మీ బాడీ లాంగ్వేజ్లో హుందాతనం లేని పరిస్థితి. ఈరోజు ఒకనాడు సింగం బసవపున్నయ్య గారు, రోశయ్య గారు మరి కౌన్సిల్కి వెళ్తూ ఉంటే మరి దానికి ఒక హుందాతనం ఉండేది, అది లేని పరిస్థితి. ఈరోజు తెలంగాణ ఏర్పడ్డది దేనికోసం ఏర్పడ్డది? నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం ఏర్పడ్డ తెలంగాణ ఈరోజు మిగుల బడ్జెట్తోని ఆంధ్ర వాళ్ళు మన 16,000 మిగుల బడ్జెట్తోని మనకు అధికారం ఇచ్చిపోతే ఈరోజు 16 కోట్లకు వెళ్ళిపోయి, 16,000 కోట్లు వెళ్ళిపోయి ఈరోజు 8,50,000 అప్పు దేనికోసమైంది? మన దగ్గర పోలీస్ జీబులు కుదబెట్టున్నాయి, పోలీస్ వాకీటాకీలు కుదబెట్టున్నాయి, లాస్ట్లో హనుమకొండలో సెంట్రల్ జైలు కూడా కుదబెట్టింది, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర పూణేలో. ఇవన్నీ కూడా బయట పెట్టింది నేను. ధరణి ఎవరు నడిపిస్తుండ్రు? ఒక డ్రగ్ ఎడిక్ట్ ధరణి నడిపిండ్రు. ప్రభుత్వం మారంగానే ధరణి ఎత్తేస్తాం, భూమాత తీసుకొస్తామన్నారు. భూమాత కాదు కదా, ఇప్పుడు ఎటువంటి మార్పులు ఇయాల్టి ధర ఆ గజ దొంగను ఇయాల్టికి నవీన్ మిట్టల్ అనే గజ దొంగను ఇయాల్టికి ధరణిల మన ధరణి హెడ్గా, రెవెన్యూ హెడ్గా ఇయాల్టి కొనసాగిస్తున్నారు. ఎందుకు కొనసాగిస్తున్నారు? దొంగని నువ్వే అన్నావు కదా, నవీన్ మిట్టల్ అనేటువంటి జైలుకు పంపుతా నువ్వే అన్నావు కదా, ఈరోజు ఆయన ఏ విధంగా కొనసాగిస్తున్నారు అంటే ధరణి అనేది కరెక్ట్ అన్నట్ట?
నవీన్ మిట్టల్ కరెక్ట్ అన్నట్ట? నవీన్ మిట్టల్ అంటే నీతి పరులు కాబట్టి నువ్వు నడిపిస్తున్నా అంటారు అన్నట్ట? లేకుంటే నవీన్ మిట్టల్ దొంగ, నేను కూడా దొంగనే కాబట్టి నేను ఒప్పుకున్నా, ఈ దొంగకు ఆ దొంగ కావాలి, నేను జైలుకు పోయిన దొంగను, నేను ఖైదీ నంబర్ 420ని, 83 కేసులు నా మీద ఉన్నాయి, అలా 72 కేసులు మరి శిక్ష అతి కఠినమైన శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి నేను నేరస్తుని, నాకు కూడా దొంగలు కావాలని నువ్వు అని ఈరోజు నవీన్ మిట్టల్ను కొనసాగిస్తున్నావా? బీఆర్ఎస్ ప్రభుత్వం దోపిడీ చేసిందని నువ్వు అంటావు. జయేష్ రంజన్ అనే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే మన ఇండస్ట్రీస్కి ఉన్నాడో వాళ్ళు మొత్తం సర్వనాశనం చేసిందంటావు. మరి కేటీఆర్ ఎంబడి తిరిగినట్టు జయేష్ రంజన్ నువ్వు తీసుకొని దావోస్కు పోయినావు కదా, డల్లాస్కు పోయినావు కదా, అమెరికాకు పోయినావు కదా, అంటే ఇండస్ట్రియల్ పాలసీ కరెక్ట్ అన్నట్టేనా? జయేష్ రంజన్ కొనసాగిస్తున్నట్టే ఆయన చేసిన ఆయన కరెక్ట్ అన్నట్టా? లేకుంటే జయేష్ రంజన్ దొంగ కాబట్టి నేను కూడా దొంగ కాబట్టి నాకు దొంగ అధికారి కావాలి కాబట్టి నేను జయేష్ రంజన్ పెట్టుకున్నాను నువ్వు అంటావా? పక్కన ఉన్న రాష్ట్రం ముఖ్యమంత్రి మారంగానే చీఫ్ సెక్రటరీని మార్చుకున్నారు. నువ్వు గత ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీ ఇంకా ఎందుకు కొనసాగిస్తున్నావు? నీకెవరు కావాలి? దీనిపైన ఎందుకు చర్చ లేదు? దీని గురించి ఎందుకు మాట్లాడతలేదు? ఎసైన్డ్ భూమి, ఒక పేదోని భూమి ఈరోజు దావోస్కు పోయిండు, దావోస్కు పోయి లక్షల కోట్ల రూపాయలు అంటే 1,70,000 79,000 కోట్ల రూపాయలు ఇచ్చేసిండ్రు, నేను పట్టుకొచ్చేసిన అని చెప్పేసి హంగామా తీసుకొచ్చిండ్రు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, చాక్లెట్ కంపెనీ కూడా తెలంగాణకు రాలే. చాక్లెట్ కంపెనీ కూడా తెలంగాణకు చాక్లెట్ కంపెనీకి వస్తే దానికి డిపిఆర్ అనేది ఉంటుంది, దాన్ని డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు. ఒక్క కంపెనీ అయినా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చింది దానికి చూపి దమ్ముంటే అని చెప్పి బాండ్ కాగితం ఇచ్చిన ముఖ్యమంత్రి సంతకం రాసిమని ఒక్క రూపాయి కూడా రాలేదు ఇయాటికి. వాడు రూపాయి ఇచ్చే బదులు ఒక కామన్ మ్యాన్ ఈరోజు లోన్ తీసుకోవాలంటే 40 సంతకాలు పెట్టాలి. 40 సంతకాలు పెట్టినాకనే వాడు ముందుకు వస్తాడు. అసొంటి ఇండ్లను ఈరోజు బాధాప్త 2 నిమిషాలలో నువ్వు గుల్లగొట్టేసినావు. కూలిపోయిన ఇండ్లకి ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు, ఈఎంఐలు కడతా ఉన్నారు మధ్యతరగతి వాడు. ఈరోజు ఈ తెలంగాణలో ఏర్పడ్డ తెలంగాణలో బాధపడుతున్న కష్టపడుతున్న మధ్యతరగతోడు, పెద్దోడు దోచుకోనో సంపాదించుకో బ్రహ్మాండంగా ఉన్నాడు, కిందోడు ప్రభుత్వ పథకాలతోని హ్యాపీగా ఉన్నాడు. మధ్యతరగతోడు అటు పైకి రాలేక కిందికి రాలేక సతమతం అవుతుంటే అసొంటి ఇల్లు కూడా కొడతావు, జాగగులు గుంజుకుంటావు. 1,00,000 రూపాయలు 50 లక్షల రేటు పెరిగిందంటే అది నేను ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెడతా అంటావు, ఫార్మా కంపెనీ అని పెడతా అంటావు, ఆ జాగా నేను గుంజుకుంటా అంటావు, గుంజుకునే దాకా నిద్రపోవు. అదే లగచర్ల, అదే కొండక్కల్. ఈరోజు కౌన్సిల్ అనేది ఒక టెరిటరీ గురించి కాదు మాట్లాడడానికి, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మాట్లాడడానికి ఈరోజు కౌన్సిల్లో ప్రవేశం ఉంది. కాబట్టి ఎమోషన్స్కి పోవద్దు.
క్యాస్ట్ వైజ్గా పోవద్దు, కమ్యూనిటీ పరంగా పోవద్దు. నిజంగా ఆయన సబ్జెక్ట్ ఉందా? ఈయన కొట్లాడగలుగుతాడా? రేపు BakkaJudson అనేటోడు కౌన్సిల్లో పోతే అధికారులు ప్రిపేర్ అయ్యి రావాల్సిన పరిస్థితి ఉంటుంది, మంత్రులు ప్రిపేర్ అయ్యి రావాల్సిన అవసరం ఉంటుంది, చాలామందిని జైలుకు పోయే పరిస్థితి ఉంటుంది. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు ఆంధ్ర వాళ్ళు తెలంగాణ దోచుకుపోయినారని చెప్పి మనం తెలంగాణ తెచ్చుకున్నాం కదా. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఈరోజు 3 లక్షల కోట్ల రూపాయలు కేవలం మేఘా కృష్ణారెడ్డికే దోచిపెట్టిండ్రు. ఇది రేవంత్ రెడ్డి అన్నాడు ఆ రోజు. అది ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పిండు, దీన్ని సిబిఐతో పంపిస్తా అని చెప్పిండు, జైలుకు పంపుతా అని చెప్పిండు, అధికారంకి వచ్చిండు, ముఖ్యమంత్రి అయిండు, కోడంగల్ తీసుకుపోయిండు. Kodangal Narayanpet lift irrigation project 1430 కోట్ల రూపాయలు, 350 కోట్ల రూపాయలు ఉంటే 4350 కోట్ల రూపాయలు పెంచి ఆయన కాంట్రాక్టర్ ఇచ్చిండ్రు. ఇంకో వరకు ఇదే హనుమకొండ జిల్లాకి ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేటోనికి ఈరోజు సగం కేక్ కట్ చేసిన చెరి సగం వరకు ఇచ్చిండు. అంటే ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి మంచోడైపోయిండా? అది ఈస్ట్ ఇండియా కంపెనీ కాదా? అది మంచి కంపెనీయా? ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. 8.5 లక్షల అప్పు దేనికోసమైంది? ఆ అప్పు రేపు ఎవడు కట్టాలి? నువ్వు కట్టాలి, నేను కట్టాలి. అంటే కార్పొరేట్ అనేటోడు రాజకీయాలకు వస్తే ఎంత డేంజర్ అని చూపెడుతున్నా. కార్పొరేట్ అనేటోడు ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేటోడు నేను పెట్టుబడి పెట్టాను, నా పైసలు నాకు కావాలి అంటుండు. భూములు గుంజుకుంటుండు, జాగాలు గుంజుకుంటుండు, కాంట్రాక్టులు గుంజుకుంటుండు. బాజాప్తా బాజాప్తా. ఈరోజు మేఘా కృష్ణారెడ్డి అంటాడు కాంగ్రెస్ పార్టీకి 150 కోట్ల రూపాయలు ఎలక్ట్రానిక్స్ బాండ్స్ ఇచ్చినా కాబట్టి మీరు నాకు వర్కులు ఇవ్వాలన్నాడు. ఈరోజు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్ గుంజుకున్నాడు. ఇవాళ ముగ్గురు కార్పొరేట్ కంపెనీలు దిగినాయి ఇక్కడ. ఏది ఈ క్షేత్రంలో, ఈ కౌన్సిల్లా, ఈ గ్రాడ్యుయేట్ కౌన్సిల్లా ఏదైతే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్లో జరుగుతున్న గ్రాడ్యుయేట్ ఎన్నికల కూడా ఈరోజు కార్పొరేట్ కంపెనీలు దిగినాయి. ఈరోజు కోట్ల రూపాయలు కుమ్మరిస్తుండ్రు. ఒక ఆయన పబ్లికేషన్స్ పేరుతో వస్తుండు, బిఎస్పి పార్టీ పబ్లికేషన్స్. ఆయన కాంగ్రెస్ పార్టీ టికెట్ ట్రై చేస్తాడు, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇయ్యదు. వేలం పాటలు ఆయన కంటే పెద్ద కార్పొరేటర్ కొట్టుకపోయిండు. ఈరోజు బీఆర్ఎస్ టికెట్ ట్రై చేసిండు, బీఆర్ఎస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. అంటే అటు కాంగ్రెస్ నాకు టికెట్ ఇవ్వలేదు, ఇటు నాకు బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు, కాబట్టి నేను బీఎస్పీకే నిలబడుతున్నా, నేను సిద్ధాంతంతో నిలబడుతున్నా, నేను ఈరోజు బీఎస్పీ అభ్యర్థిగా వస్తున్నా అని ఇంకొక పబ్లికేషన్స్ అభ్యర్థి ఈరోజు బీఎస్పీ సింబల్తో వస్తుండు. నీకు సిద్ధాంతం ఉందా? కాన్షీరామ్ సిద్ధాంతం ఉందా? బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం ఉందా? ఆ సిద్ధాంతం ఉంటే నువ్వు చేసిన పోరాటం ఏంది? ఈరోజు సమసమాజ నిర్మాణం కోసం నువ్వు చేసినటువంటి త్యాగాలేంది? అవి చెప్పాలి కదా నువ్వు. BakkaJudson అంటోడు 179 కేసులు గత ప్రభుత్వం మీద వేసిండ్రు. ఆ రోజుకెళ్ళి ఈ రోజు వరకు ఎప్పుడు పోలీస్ స్టేషన్లో కానీ మా ఇంట్లో చుట్టాల కంటే పోలీసు వాళ్ళే ఎక్కువ ఉండే.
అటువంటి పరిస్థితుల్లో మేము కొట్లాడినా, ధరణి మీద కొట్లాడినా, కాళేశ్వరం మీద కొట్లాడినా, మిషన్ భగీరథ మీద కొట్లాడినా, మిషన్ కాకతీయ మీద కొట్లాడినా, నాకు చెరువుల సంరక్షణ కోసం కొట్లాడినా, ఈరోజు 29వ జీవో మీద కొట్లాడినా, 49వ జీవో మీద కొట్లాడినా, 2016 పేపర్ లీకేజ్ మీద కొట్లాడినా, 2022 గ్రూప్ 1 పేపర్ లీకేజ్ కోసం కొట్లాడినా, గురుకుల పోస్టుల కోసం కొట్లాడినా, 12 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన, సావు నోట్లకు ఒరిజినల్గా నేను బయటికి వచ్చిన. దానికి మన సాయి వాళ్ళ భార్యనే దానికి సాక్ష్యం, ఆమెనే ఆ రోజు హాస్పిటల్ తీసుకుపోయిన పరిస్థితి. ఇది చరిత్ర, ఇది చరిత్ర, వర్తమానం ఇది, నా భవిష్యత్ ఇది, నా భవిష్యత్ ఇది. కాబట్టి కౌన్సిల్లో ఎట్లా ఉండాలి, ఎసొంటి ఇవాళ నేను వరంగల్లో నేను పుట్టినప్పటికీ నేను ఎక్కడ ఉన్నా కానీ ఈరోజు వరంగల్కు చెడ్డ పేరు రాకుండా, నేను పుట్టిన ఉత్తర తెలంగాణకు చెడ్డ పేరు రాకుండా, ఎక్కడ పోయినా కానీ దానికి వన్నె తెచ్చేటట్టుగా మేము పనిచేసినాం. కాబట్టి క్యారెక్టర్ చూడండి. ఈరోజు కార్పొరేట్ 1 కోట్ల రూపాయలు పెడతారు, క్యాస్ట్ పేరు చెప్తారు, ఎమోషన్స్ మాట్లాడతారు, దాటిపోతారు, మళ్ళీ కనబడరు. గత ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు ఎవరైనా చూస్తున్నామా ఈరోజు? చూడము. కాబట్టి ఈరోజు నేను అందరి కోసం కొట్లాడినా, ఒక కులం కోసం కొట్లాడలే, ఒక మతం కోసం కొట్లాడలే, నేను అందరి కోసం కొట్లాడినా. అందుకే నేను ఇండియన్ అంట. కాబట్టి మీరు ఆలోచన చేయండి, విచక్షణతో ఆలోచన చేయండి. ఇవాళ తెలంగాణ డేంజర్ జోన్లో దయచేసి మీరు అర్థం చేసుకోండి. తెలంగాణ నాకు పదవుల మీద షోక్ ఉంటే నేను రేవంత్ రెడ్డితో కాంప్రమైజ్ అయితే నాకు పదవి వస్తుంది. గతంలోనే కల్వకుంట్ల కవితతోని కానీ కల్వకుంట్ల కుటుంబంతో కాంప్రమైజ్ అయితే నాకు పదవి వచ్చేది. అది పెద్ద పని కాదు. కాంప్రమైజ్ కాకుండా నిజాయితీగా కొట్లాడడం చాలా కష్టం ఇది. కాబట్టి నిజాయితీగా ఓటేసే దమ్ము మీకుందా? నిజాయితీగా కొట్లాడే దమ్ము నాకుంది. కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు మీరు ఏది కూడా చూడకండి, మీరు అట్రాక్షన్ దిక్కు చూడకండి, వాస్తవాల దిక్కు ఆలోచించండి. వారు దొంగ అయితే మనమేందో ఆలోచించండి, దొంగలపైన పోరాటం ఏ విధంగా చేయాలో ఆలోచించండి. రేపు మంచైనా చెడైనా రేపు మళ్ళీ ప్రజల మధ్యలో ఉండేది మేమే. ఈరోజు నిలబడి గెలిచినటువంటి ఎమ్మెల్సీలు కనబడుతున్నారా? కనబడతలేరు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. నా సీరియల్ నంబర్ 6, మీరు దీనిపైన మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి, నన్ను గెలిపియండి. లేదు నీకన్నా నిజాయితీ పరులు ఒకళ్ళు ఉన్నారు, నీకన్నా చాలా మంచి వాళ్ళు ఇంకోళ్ళు ఉన్నారు. మేము ఈసారి ఒకసారి కార్పొరేట్ ఓటుకి వేసుకుంటాం అంటే మొదటి ప్రాధాన్యత కార్పొరేట్కి వేయండి, రెండో ఓటు కామన్ మ్యాన్కి వేయండి. ఈరోజు ఈ రణక్షేత్రంలో జరుగుతున్నట్టు యుద్ధం ఇద్దరి మధ్యలో, corporate companies versus common man, CM, BBC versus CM. BBC అంటే BJP, BSP, Congress versus CM, Congress man, common man. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.